శుక్రవారం, శనివారం అస్సలు చేయకూడని పనులు. శుక్రవారం ఎవరు పూలు, గాజులు ఇచ్చినా కాదనకూడదు, తీసుకోవాలి. శుక్రవారం మెడలో తాళి తీయకూడదు. శుక్రవారం గుమ్మం వాకిలి అశుభ్రంగా ఉంచరాదు. శుక్రవారం ప్లాస్టిక్ గాజులు వేసుకోరాదు. శుక్రవారం నలుపు రంగు బట్టలు వేసుకోరాదు. శుక్రవారం మాంసాహారం తినరాదు. శుక్రవారం పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఎవరికి ఇవ్వకూడదు. శుక్రవారం నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు, ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వవద్దు, తీసుకోవద్దు. శుక్రవారం నాడు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవరికి ఇవ్వకూడదు. ఇలా చేయడం మంచిది కాదు. స్త్రీలు శుక్రవారం నాడు కంటతడి పెట్టకూడదు. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవరికి ఇవ్వకూడదు. శుక్రవారం నాడు మహిళలు ఇంట్లోనే బూజులు దులపరాదు. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేవాలి. అమ్మవారి విగ్రహాన్ని శుక్రవారం నిమజ్జనం చేయకూడదు. కొంతమంది పాత లేదా విరిగిన విగ్రహాన్ని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్త దాన్ని ఉంచుతారు. పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. మీకు కావాలంటే శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను మళ్ళీ మళ్ళీ ధరించడం దరిద్రానికి కారణమవుతుంది. అదేవిధంగా చిరిగిన బట్టలు ధరించడం కూడా దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది. శుక్రవారం నాడు చేతికి ఉన్న గాజులు తీయకూడదు. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఇంట్లో శనివారం రోజు ఆడవారు ఈ పనులు చేయకుండా మంచిది అని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. శని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదని, ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని చెబుతారు. శనివారం స్త్రీలు చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం మీ ఇంట్లో ఉప్పు, నూనె, నువ్వులు కొంటే అష్ట కష్టాలు పడతారు అని నిపుణులు చెబుతున్నారు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. ఎటువంటి నూనె కొనకూడదని చెబుతున్నారు. శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే అప్పులు పాలవుతారని జ్యోతిష శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదని చెబుతున్నారు. అయితే కొంతమంది ఇళ్లల్లో వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపాన్ని పెట్టడం ఎంతో శ్రేయస్కరం. శనివారం నాడు మీరు మీ పాత బట్టలు ఎవరికి దానంగా ఇవ్వకండి. శనివారం గుమ్మడికాయ కొనకూడదు. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని శనివారం ఎవరికి ఇవ్వకండి. మీకు ఎవరైనా బహుమానంగా ఇస్తే మాత్రం కాదనకండి. శనివారాల్లో నల్ల బట్టలు ధరించడం వల్ల మీ కెరీర్కు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. శనివారాలు చీపురు కొనడం వల్ల ఇంట్లో ఆర్థిక అస్థిరత ఏర్పడుతుందని పురాతన నమ్మకం. కత్తెర, కత్తులు ఉంటే ఇనుప వస్తువులను కూడా శనివారం ఎవరు కొనరాదని పెద్దలు చెబుతున్నారు. శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటి వాటిని కొనకూడదు. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం మంచిది కాదు. ఇప్పుడు మనం శుక్రవారం ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందో తెలుసుకుందాం. శుక్రవారం ఇంటి గడపకు పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మంని చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజు లక్ష్మీ గణపతి ఆలయాన్ని దర్శించుకొని గరిక పాలు సమర్పిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తలస్నానం చేసి తులసి చెట్టుకు పూజ చేయాలి. ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రార్థించాలి. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రం పఠించడం వల్ల ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఆవు నేతితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శుక్రవారం 5 పత్తి ఒత్తులతో భక్తి శ్రద్ధలతో ఆవు నేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. శుక్రవారం ఎర్రటి దుస్తులను ధరించి మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. ఎరుపు రంగు గాజులు, ఎరుపు రంగు దుస్తులు మొదలైనవి దానం చేయండి. శుక్రవారం పూజా సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులు సమర్పించి పూజించిన తర్వాత ఆ పువ్వులను మీ అల్మారాలో ఉంచండి. లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే ఇదే సులువైన మార్గం. ఇప్పుడు మనం శనివారం ఏ పనులు చేస్తే దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుందో చూద్దాము. శాస్త్రం ప్రకారం శనివారం శనిని పూజించడం వలన సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు.
ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శనివారాల్లో మర్రి చెట్టు కింద 2 పూటల దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. శనివారం రోజున రావి చెట్టుకి పాలతో కలిపిన చక్కెరను పోసి దీపం వెలిగించడం ద్వారా అప్పుల బాధలు తీరిపోతాయి. శనివారం నల్ల కుక్కకి, నల్ల ఆవుకి ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషిస్తాడు. అప్పుల బాధలు పోవాలి అంటే శనివారం రోజు 4 నల్ల ఉసిరికాయలను తీసుకుని కాకికి తినిపించాలి. ఇలా వరుసగా 7 శనివారాలు చేయడం వల్ల మీ దోషం తొలగిపోవటంతో పాటు శనిదేవుడు కటాక్షం వస్తుంది. శని యొక్క దుష్ప్రభావాల నుండి రక్షణ పొందటానికి మరియు అనుకూల ఫలితాలు పొందటానికి శనివారం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా మరియు శని చాలీసా పఠించడం మంచిది. డబ్బు సమస్యలు పోవాలి అంటే శనివారం సాయంత్రం ఒక నల్ల గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల మధ్య ఉంచాలి. శనిదేవుని ముందు ఆవ నూనెతో దీపం వెలిగించి ప్రవహించే నదిలో బియ్యాన్ని పోయండి. ఈ పరిహారాన్ని చేయటం వలన మీకు డబ్బు సంబంధిత సమస్యలు అన్ని బాధలు తొలగిపోతాయి.